మహబూబాబాద్ పురపాలక సంఘం వైస్ చైర్మన్ మార్నేని వెంకన్నను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఒకటో వార్డు కౌన్సిలర్ వెన్నం లక్ష్మారెడ్డి ప్రతిపాదించగా ఎస్ సోమయ్య కౌన్సిలర్గా బలపరిచారు. ఈ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యురాలు మాలోతు కవిత, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు కౌన్సిలర్ పాల్గొన్నారు. గత నెల రోజుల క్రితం అప్పటి municipal chair vice chairperson Mohammed ఫరీద్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం మెజారిటీ సభ్యుల ఆమోదంతో అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక అనివార్యమైంది. వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు మున్సిపాలిటీ సమీపంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను విధించింది. ట్రాఫిక్ను మళ్లించారు. భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
కౌన్సిలర్లు హాజరు హాజరు కావడం జరిగింది. కోరంలో కోరం వన్ బై టూ అవసరం ఉన్నప్పటికీ కూడా పంతొమ్మిది మంది అవసరం ఉన్నట్టు కూడా ముప్పై నాలుగు మంది హాజరైనందున మనం ప్రత్యేక సమావేశాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మొదటిగా శ్రీ మార్నేని వెంకన్న గారిని వన్నం లక్ష్మారెడ్డి గారు ప్రతిపాదించడం జరిగింది. బలపరిచినటువంటి వ్యక్తి సూర్ణపు సోమయ్య గారు. వీరు ఒక్కరే పోటీలో ఉన్నందున ఇది ఏకగ్రీవంగా ఎలక్ట్ అయినట్టుగా ప్రకటించడం జరిగింది. సోమయ్య గారిది ఇరవై తొమ్మిది, లక్ష్మారెడ్డి గారిది ఒకటో వార్డు. పోటీ లేనందున వైస్ చైర్మన్ పదవి ఏకగ్రీవంగా ఎన్నికై ఎన్నిక కాబడి శ్రీ మార్నేని వెంకన్న గారు వైస్ చైర్మన్గా ఎన్నికైనట్లుగా ప్రకటించనైనది. అదేవిధంగా వారితోటి ప్రమాణ స్వీకారం కూడా నిర్వహించనైనది. వారికి ఎన్నికైనట్లుగా సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వైస్ చైర్మన్గా ఎన్నికయ్యారు.
ఈరోజు మహబూబాబాద్ మున్సిపల్ మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా పార్టీలకు అతీతంగా వారు మనస్ఫూర్తిగా ప్రేమాభిమానాలతోటి నాతోటి కష్ట నష్టాలతోటి అన్ని కూడా ఓర్చుకొని ఈరోజు నాకు ముప్పై ఎనిమిది మంది సభ్యులకు ముప్పై నాలుగు మంది ఏకగ్రీవంగా యునానిమస్గా నన్ను వైస్ చైర్మన్గా మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఫస్ట్ వారికి ధన్యవాదాలు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ రవీందర్రావు గారు వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతోటి ఈరోజు నా యొక్క ఎలక్షన్స్కు అన్ని విధాలుగా అన్ని పార్టీల వాళ్ళు పార్టీలకు అతీతంగా సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మహబూబాబాద్ పట్టణ ప్రజలు కూడా ఎప్పటి నుంచో ఆశించే వ్యక్తిగా నన్ను గౌరవించి చాలా సంతోషంగా నేను ఎలక్ట్ అయినా అంటే చాలా మంది మరి నేను ఎప్పుడు ఈ అవిశ్వాస తీర్మానాన్ని.